B R S party M L C Kavitha కొత్త పార్టీ స్థాపించడానికి సంబంధించిన సన్నాహాలు జరుగుతున్నట్లు అత్యంత విశ్వసనీయంగా తెలుస్తోంది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఇప్పటికే పెద్ద ఎత్తున కథనాలు కూడా వస్తున్నాయి. కవిత పార్టీ పేరు కూడా సోషల్ మీడియా ఖరారు చేసేసింది. తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి ఆ పార్టీ పేరు, అంటే టీబీఆర్ఎస్, తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అనే పేరుతో ఆమె ఇప్పటికే పార్టీ రిజిస్ట్రేషన్ చేసుకుందని కొన్ని మీడియా సంస్థల్లో, అట్లాగే ఆ పేరు ఆ పేరుతో ఆమె పార్టీ పెడతారని మరికొన్ని మీడియా కథనాల్లో మనకు వినిపిస్తున్నాయి. నిజానికి చెప్పాల్సి వస్తే గతంలో ఆమె పార్లమెంటు ఎన్నికల్లో ఓటమికి ఎవరైతే బాధ్యులో వాళ్లపైన BRS పార్టీ నాయకత్వం ఇప్పటిదాకా చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు కవిత పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతోంది, కవిత పార్టీకి నాయకులకు వ్యతిరేకంగా మాట్లాడుతోంది, కవిత పార్టీని డ్యామేజ్ చేస్తోంది, కవిత పార్టీకి భారీ నష్టం కలిగిస్తోంది, కవిత పార్టీ ప్రయోజనాలను దెబ్బతీస్తోందని చెబుతున్న వాళ్ళు కవిత అది వరకు చేసిన విజ్ఞప్తుల గురించి, అంటే పార్టీ అధ్యక్షుడు kcrకు ఆమె స్వయంగా చెప్పుకున్నారు, నన్ను ఓడించడానికి ఎక్స్ వై జెడ్ ఫలానా ఫలానా వాళ్ళు గట్టి ప్రయత్నాలు చేశారు, మూకుమ్మడిగా వాళ్ళంతా కుమ్మక్కై అప్పుడు BRS పార్టీ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళే నన్ను ఓడించారంటూ ఆమె ఆరోపించిన సంగతి మనకు తెలుసు. అది around two thousand nineteen Lok Sabha elections అనుకుంటా బహుశా. అయితే ఇప్పటిదాకా అటువంటి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడానికి కాంగ్రెస్ BRS పార్టీ నాయకత్వం సిద్ధపడలేదు. కారణాలు ఏంటో మనకు తెలియదు, యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు కవిత ఎప్పుడైతే కొన్ని కీలకమైన పాయింట్స్ మాట్లాడుతున్నారో ఇక ఆమెను పంపించే ఏర్పాట్లలో ఉన్నారు. సో పార్టీ నుంచి బయటకు పంపిస్తే ఏం చేయాలనే దానికి సంబంధించి ఒక రోడ్ మ్యాప్ను కవిత ఇదివరకే ఖరారు చేసుకున్నట్టుగా ఇప్పుడు ఈ కొత్త పార్టీ వ్యవహారానికి సంబంధించిన సమాచారం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి, ఎందుకంటే ఆమె సామాజిక తెలంగాణ అనే ఒక నినాదం నినాదంతో ఆమె ముందుకెళ్తున్న విషయం మనకు తెలుసు. ఆ సామాజిక తెలంగాణ నినాదంతో ఆమె పలు కార్యక్రమాలు కూడా నిర్వహించారు, రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించారు. అలాగే బీసీలకు రాజ్యాధికారం అనే యాంగిల్ కావచ్చు, బీసీలకు రాజ్యాధికారంలో వాటా అనే డిమాండ్ మీద కావచ్చు, ఆమె అనేక సదస్సులు సమావేశాలు నిర్వహించారు. అందువల్ల ఆ పార్టీలో బహుజన అనే వర్డ్ వచ్చే విధమైన పేరు ఉంటుందని చెప్తున్నారు. సో ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ మొత్తం మీద పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నట్టు కానీ, లేకుంటే మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు చెప్తున్నట్లు కానీ, మొత్తం మీద BRS పార్టీ BRS పార్టీలో చీలికలు వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. చీలికలు వచ్చే అవకాశాలు రోజు రోజుకు మరింత మెరుగుపడుతున్నాయి.
మనం ఇది స్పష్టంగా చెప్పొచ్చు దీనికి సంబంధించి. ఎందుకంటే ఇప్పుడు కవిత, బహుశా కవితను వాళ్ళు గెంటి వేశారనుకుందాం, సస్పెండ్ చేశారనుకుందాం, ఆమె ఖచ్చితంగా ఒక రాజకీయ పార్టీని పోటీ చేసే అవకాశం ఉంది. ఆమె ఆమెకంటూ ఎంత బలం ఉంది, ఆమెను ప్రజలు ఎంత ఆదరిస్తారు, ఆమె చేసే కామెంట్స్ లేకుంటే ఆమె ప్రసంగాల శైలి, దాని వాటి పట్ల ప్రజలు ఏ రకంగా మొగ్గు చూపుతారు అనేది అది వేరే చర్చ. కానీ kcr కూతురుగా ఆమెకు ప్రజల్లో ఉండవలసిన ఒక ఇమేజ్ ఉంటుంది. రెండోది, ఆమె ఎప్పుడైతే పార్టీ లైన్కు విరుద్ధంగా ఆమె వెళ్ళడం ప్రారంభించారో గత మే నుంచి, అంటే May, June, July, August, September, అంటే ఆల్మోస్ట్ ఐదు నాలుగైదు నెలల నుంచి ఆమె ఏవైతే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో ఆ కార్యక్రమాలకు పార్టీ క్యాడర్ హాజరు కావద్దు, పార్టీ నాయకులు ఎవరు వెళ్ళొద్దు, అండ్ BRS కు సంబంధించిన అక్కడ జెండా కనిపించకూడదు అని ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి ఆదేశాలు పంపించడం కూడా అది కవితకు లాభమే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎప్పుడైనా సరే చూడండి, సహజంగా అణిచివేతే ప్రతిఘటనకు దారి తీస్తుందని ఒక నానుడు ఉంది. అణిచివేతే అణిచివేత ప్రతిఘటనకు దారితీస్తుంది. ఆమెను ఎప్పుడైతే ఆమెకు బలం లేదు అని వీళ్ళే అంటున్నారు, ఎవరు BRS పార్టీ నాయకులు, ఆమె ఏకాకి, ఆమె ఒంటరి నాయకురాలైపోయింది, ఆమె వెనుక BRS పార్టీ నాయకుడు ఒకడు లేడు, ఆమె వెనుక BRS కార్యకర్త లేడు అని ktr ఆధారిత, ktr ప్రాయోజిత టీవీ ఛానళ్లలో కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం నడిపిస్తున్నారు. సరే, కవితను ఏకాకి చేయాలనుకున్నా, కవితకు అసలు బలమే లేదనుకున్నా, మరి పార్టీ క్యాడర్ను పోకుండా, పార్టీ శ్రేణులు పోకుండా ఆమె కార్యక్రమాలకు, ఆమె పర్యటనలకు వీళ్ళు ఎందుకు ఆంక్షలు పెట్టినట్టు, వీళ్ళు ఎందుకు నిషేధాజ్ఞలు విధించినట్టు? అంటే BRS పార్టీలోనే కొన్ని భయాలు ఉన్నాయి. కవితకు ఎక్కడ ఆదరణ పెరుగుతుందో, కవిత ఎక్కడ ఈ అంతఃపురంలో జరుగుతున్న ఆధిపత్య పోరాటంలో ఆమె ఎక్కడ పైచేయి సాధిస్తుందో అనే అనుమానాలతోటే వాళ్ళు ఈ పని చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సరే, ఇప్పుడు ఆమె బయటకు వెళ్ళింది అనుకుందాం. ఆమె వైపు ఖచ్చితంగా ఈ సామాజిక తెలంగాణ కావాలనుకునే సెక్షన్స్ అన్నీ కూడా ఆమె వైపు ర్యాలీ కాకుండా ఉంటాయని అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా ర్యాలీ అయ్యే అవకాశం ఉంది. అటువైపు కొత్త లీడర్షిప్ వెళ్ళే అవకాశం ఉంది. ఇది BRS పార్టీకి నష్టం, కాంగ్రెస్కో బీజేపీకో నష్టం జరుగుతుందని మనం అనుకోవడానికి లేదు. ఆల్రెడీ BRS బీజేపీలో విలీనానికి సంబంధించి ఆమె చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటికి వీళ్ళు జవాబు చెప్పడం లేదు కనుక, దానికి సరైన జవాబు చెప్పే పరిస్థితి BRS పార్టీకి లేదు కనుక చివరకు ఏమవుతుందంటే ఆమె కనుక నిజంగానే తెలంగాణ బహుజన రాష్ట్ర సమితితో లేకుంటే మరొక సమితితో ఏదో పేరుతో ఆమె కొత్త కుంపటి కొత్త పార్టీ పెట్టినా కూడా ఆ పార్టీ మరీ పూర్తిగా జీరో అవుతుందని కూడా అనడానికి లేదు. ఖచ్చితంగా ఆమెకుండే సపోర్టు, ఆమెకుండే సెక్షన్స్ సపోర్ట్ ఉండే అవకాశం ఉంటుంది, కొత్త లీడర్స్ తయారయ్యే అవకాశం ఉంటుంది. అండ్ BRS లో, కాంగ్రెస్లో, బీజేపీలో అవకాశాలు లభించని యువత ఎక్కువ మంది కవిత వైపు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. డిపెండ్స్ ఆన్ అంటే ఆమె లీడర్షిప్, అంటే ఆమె నాయకత్వ ప్రతిభ అనండి, లేకుంటే ఆమె తీసుకునే లైన్ అంటే పొలిటికల్ పాలసీ ఎట్లా ఉంటుంది, ఆమె ఏ రకంగా ముందుకెళ్ళబోతుంది, అండ్ బేసిక్గా అసలు ఆమె ఎవరిపైన పోరాటం చేయాలనుకుంటుంది అది కూడా క్లారిటీ రావాలి. ఇప్పుడు అన్ని సందర్భాల్లో డైలమాగా మాట్లాడితే కుదరదు, గందరగోళంగా మాట్లాడితే అయోమయానికి గురి చేస్తే కుదరదు. ఖచ్చితంగా స్పష్టంగా ఉండాలి. నేను BRS పార్టీ ఆమె ఏదైతే ఒక మాట మాట్లాడిందో గతంలో, మేము తెలంగాణ సాధించుకున్నాము, భౌగోళిక తెలంగాణ సాధించుకున్నాము, తెలంగాణ సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయామని ఆమె చెప్పిందో దానికే కట్టుబడి కనుక అదే లైన్లో కనుక ఆమె పార్టీ కానీ ఆమె పెట్టబోయే ఏదైనా సంస్థ కానీ వెళ్ళిందనుకుందాం, ఖచ్చితంగా సామాజిక తెలంగాణ అనే నినాదం బలంగా పనిచేసే అవకాశం ఉంది. సామాజిక తెలంగాణ కోరుకుంటున్న సెక్షన్స్ కవిత వైపు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇది అంతిమంగా BRS పార్టీకే బాగా గండిపడే అవకాశం ఉంది. BRS పార్టీకి ఇప్పుడే అర్థం కాకపోవచ్చు, కవిత పోతే ఎంత ఉంటే ఎంత అని కూడా అనుకోవచ్చు. కానీ అంత సులభంగా ఆమెను కొట్టిపారడానికి లేదు. ktr కు kcr కు ఎట్లయితే ఆ పోరాట పటిమ ఉందని మనం అనుకుంటూ ఉంటామో, అంతకంటే ఆమె ఇంకా ఎక్కువ పోరాట పటిమతో ఉన్నట్టుగా, పోరాడే తత్వం ఉన్నట్టుగా కూడా మనం అర్థం చేసుకోవాలి. ఆమె ఏమి ఇప్పుడప్పుడే ఇప్పుడే వచ్చిన కొత్త కార్యకర్త ఏం కాదు. ఆల్రెడీ పార్లమెంట్ సభ్యురాలుగా పనిచేశారు. ఢిల్లీ లెవెల్లో కూడా అనేక రాజకీయ పార్టీలతో సంబంధాలు ఉన్నాయి, ఒక నెట్వర్క్ ఉంది. తెలంగాణలో కూడా తెలంగాణ జాగృతి సంస్థ కార్యకలాపాల రూపంలో అన్ని చోట్ల ఒక నెట్వర్క్ ఉంది. తెలంగాణ జాగృతి క్యాడర్ ఉంది. తెలంగాణ జాగృతి క్యాడర్నే ఆమె ఒక రాజకీయ క్యాడర్గా మార్చే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఆమె the leader అనే కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఎంత తక్కువ అంచనా వేసినా ఆమె ఖచ్చితంగా బలపడే అవకాశాలే ఉన్నాయి. తెలంగాణలో ఒక కొత్త రాజకీయ పార్టీకి వ్యాక్యూమ్ ఉందా లేదా అనే చర్చ ఒకటి ఉంటుంది, నిజంగా లేకపోవచ్చు.
కానీ ఒక వాక్యూమ్ని సృష్టించుకొని, వాక్యూమ్ ఉన్నట్టుగా క్రియేట్ చేసుకొని BRS పార్టీలోనే ఒక స్ప్లిట్ తీసుకురాదగిన మెకానిజం, వ్యూహాలు ఇవన్నీ కూడా ఆమె దగ్గర ఉన్నాయి. ఆమెనైతే తక్కువ అంచనా అంచనా వేయడానికి వీల్లేదని చాలామంది రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. BRS పార్టీలో కూడా భయం ఉంది. నష్టం ఎంత జరుగుతుందని కాదు, ఎంత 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 నష్టం జరిగినా నష్టం నష్టమే. కవిత వల్ల ఇప్పటికే జరగాల్సిన నష్టం భారీగా జరిగింది. నేను చెప్తున్నాను కదా, పొలిటికల్ పాయింట్ ఏదైతే బీజేపీ BRS మధ్య సంబంధాలు, బీజేపీలో విలీనానికి, BRS విలీనానికి సంబంధించిన ప్రయత్నాలు, వాటి ఆరోపణలు, ఇవన్నీ మ్యాక్సిమం డ్యామేజ్ చేశాయి BRS పార్టీని. BRS పార్టీని జనం ఎవరు నమ్మడి నమ్మే పరిస్థితి లేదు. రేపు BRS బీజేపీ ఒకటే అయినప్పుడు ఇంకా బీఆర్ఎస్లో ఉండడం ఎందుకు, బీజేపీలోకి పోతే సరిపోతుంది కదా అనే ఒక కంక్లూజన్కు BRS పార్టీలో ఉన్న నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్లు, మాజీ మంత్రులు అనుకున్నారనుకుందాం. వాళ్ళు బీజేపీలో చేరిపోతారు. వాళ్ళు బీఆర్ఎస్లో ఉండాల్సిన అవసరం లేదు కదా. BRS బీజేపీ కనుక నిజంగానే ఒక అవగాహనతో ఎన్నికలకు వెళ్ళే పరిస్థితి వచ్చింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ వస్తే అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బీఆర్ఎస్లో ఎందుకుంటారు, బీజేపీలోకి పోతారు. లేదా కవిత ఒకవేళ బలపడే అవకాశాలు ఉన్నట్టుగా భావిస్తే BRS పార్టీలో అది ఒక స్ప్లింటర్ గ్రూప్గా తయారైతే, ఒక చీలిక గ్రూప్గా తయారైతే కవిత వైపు కూడా కొంతమంది వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. పార్టీ కూడా కొట్టిపారడానికి లేదు. కొన్ని జిల్లాలో అయినా సరే, కొన్ని కాన్స్టిట్యున్సీలో అయినా సరే ఆమె గ్యారంటీగా అటువైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. అట్లాగే కవిత నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికల నాటికి జగిత్యాల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి సంబంధించి కూడా ఇప్పటికే ఒక ప్రచారం జరుగుతోంది. సో అంటే ఆమె కాన్స్టిట్యున్సీ వరకు, ఎందుకంటే జగిత్యాలలో BRS తరఫున గెలిచిన డాక్టర్ సంజయ్ కాంగ్రెస్లో చేరిపోయాడు కాబట్టి అక్కడ బీఆర్ఎస్కు ఒక గట్టి నాయకత్వం లేదనేది కూడా BRS చెప్తోంది. సరే, BRS పార్టీ తరపున ఎవరు నిలబడతారు ఏంటని పక్కన పెడితే, కవిత తనకంటూ ఒక సొంత పార్టీని పెట్టుకుంటే ఆ పార్టీ తరపున ఆమెకంటూ ఒక కాన్స్టిట్యున్సీ అయితే ఉంది. జగిత్యాల నుంచి ఆమె పోటీ చేసే అవకాశాలు ఉంటాయి. దాదాపుగా మిగతా చోట్ల కూడా కనీసం ఒక నలభై యాభై సీట్లలో అయినా సరే ఎస్సీబీసీ అభ్యర్థులు నిలబెట్టే అవకాశాలు ఉన్నాయి. ఎస్సీబీసీ ఓట్లలో అంటే BRS వైపు వచ్చే పర్టికులర్ సెక్షన్స్ ఏవైతే వెనుకబడిన తరగతులు లేకపోతే ఇతర బలహీన వర్గాలు, ఆ ఓటు బ్యాంకులో చీలిక తీసుకొచ్చే అవకాశాలు కూడా ఆమెకున్నాయి. ఆమెకు ఆ సామర్థ్యం కూడా ఉంది. పూర్తిగా కవితను కొట్టి పారేసే విధమైన నాయకురాలేమి కాదు, షర్మిలలాగా కూడా కాదు. కనుక కవితకుండే స్టేచర్, కవితకున్న స్థాయి, కవితకు kcr రక్త సంబంధం కనుక, kcrలో kcr కవితలో kcr నెత్తురు ప్రవహిస్తుంది కనుక, సో ఆ స్ట్రాటజీసు లేకపోతే ఎప్పుడు ఎటువంటి ఎత్తుగడలు వేయాలి, ఎప్పుడు ఎటువంటి వ్యూహాలు అనుసరించాలి, వీటిలో ఆమెను మనం కొట్టిపారడానికి లేదు. ఆమె చాలా సందర్భాల్లో అంటే ఈ మధ్యలోనే ఆమె చాలా స్టేట్మెంట్స్ ఇచ్చారు. నేను kcrని తప్ప మరొకరిని ఈ పార్టీలో నాయకుడిగా అంగీకరించ అంగీకరించనని చెప్పింది ఆమె. అంటే సోదరుడు తన అన్న అయిన ktr ను కూడా ఆమె చెక్క లెక్క చేయడం లేదని మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల ఆమె పార్టీ పెట్టడం తథ్యం, లేదా మరొక పార్టీలోకి పోతారా లేదా అని వేరే విషయం. కానీ ఇప్పటికైతే ఈ రోజుకున్న వార్తల ప్రకారం అయితే సెప్టెంబర్ రెండవ తేదీకి అందుతున్న వార్తల ప్రకారం అయితే ఆమె ఖచ్చితంగా సొంత పార్టీ ఏర్పాటు చేసుకోవడానికే మొగ్గు చూపుతున్నట్టుగా అర్థమవుతోంది. Thank you very much.